నిర్మించాలి ప్రభుత్వం మురుగునీటి కాలువల్ని నిర్మించాలి. ప్రభుత్వం మురుగునీటి మురుగునీటి కాలువల్ని ఏర్పాటు చేయాలి. రోడ్డు మధ్యలో డివైడర్స్ ని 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 మార్చాలి. విద్యుత్ స్తంభాలు రోడ్డు మార్గానికి మార్చాలి. విద్యుత్ స్తంభాలను రోడ్డు మార్గానికి మార్చాలి. విద్యుత్ స్తంభాలను రోడ్డు మార్గానికి ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్ పెద్ద బస్ స్టాండ్ బస్ షెల్టర్ ని ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్ బస్ షెల్టర్ ని ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్ బస్ షెల్టర్ ని ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్ లో బస్ షెల్టర్ ని ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్ లో బస్ షెల్టర్ ని ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్, చిన్న బస్ స్టాండ్, కొత్తూరు కోటల్లో సులభ కాంప్లెక్స్ ఉన్నాయి ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్, చిన్న బస్ స్టాండ్, కొత్తూరు కోటలో సులభ కాంప్లెక్స్ ఉన్నాయి ఏర్పాటు చేయాలి. పెద్ద బస్ స్టాండ్, చిన్న బస్ స్టాండ్, కొత్తూరు కోటలో సులభ కాంప్లెక్స్ ఉన్నాయి ఏర్పాటు చేయాలి.
ఆక్రమణలు తొలగించడం జరిగింది. అదేవిధంగా ఆక్రమణలు తొలగించడం వల్ల రెండు రెండు వైపులా మురి సైడ్ కాలువలోని మట్టి తీసి రోడ్డు మీద వేయటం వల్ల ఎక్కడికక్కడ నీరు నిలబడి ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకు రోడ్డంతా జలమయమయ్యి దుర్గంధం వెదజల్లుతూ ఉంది.
సైడ్ కాలువ
దాన్ని తక్షణమే తొలగించాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో మినీ బస్టాండ్ సెంటర్ని బస్ షెల్టర్ని ఏర్పాటు చేయాలని, కాలేజీ కొత్త బస్టాండ్ కూడల్లో సులభ కాంప్లెక్స్ కూడా ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాము.
ఏర్పాటు
అదేవిధంగా తొలగించిన ఆక్రమణలను వెంటనే నిర్మూలించేందుకు చర్యలు తీసుకోవాలి. అలా తీసుకోకుండా ఈ పాటికే తీసి ఎక్కడ మట్టి అక్కడే వదిలేయటం వల్ల బాగా చిరు వ్యాపారాలు, రోడ్డు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజానీకము తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందువల్ల వెంటనే తీసిన ఆక్రమణలను,
కాలువలు,
కాలువలను నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మళ్ళీ తీయబోయే ప్రాంతంలో కూడా ముందుగా ఆ వివిధ ప్రాంతాల వాళ్ళకి తెలియపరిచి ఈ తీసిన వాటిని తక్షణమే నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నగర పంచాయతీ కార్యాలయం దగ్గర ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
కరెంట్ స్తంభాలు కూడా మార్చారు.
అదేవిధంగా కరెంటు స్తంభాలు ఉండటం వల్ల ఆ కరెంటు స్తంభాలను ఆనుకొని మళ్ళీ చిరు వ్యాపారాలు అక్కడ మొదలవుతూ ఉన్నాయి. అందుకని తక్షణమే ఆ విద్యుత్ స్తంభాలను కూడా తీసి మనకు ఎక్కడి వరకు అయితే మనకు రోడ్డు నిర్మించాల్సి ఉందో, లేకపోతే సైడ్ కాలువలు ఏర్పాటు చేయాల్సి ఉందో అక్కడి వరకు ఆ ప్రాంతంలోనే విద్యుత్ స్తంభాలను తక్షణమే తీసి ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. కామ్రేడ్.
సిపిఎం ఆధ్వర్యంలో podili nagara panchayatలో ఏదైతే మురుగు కాలువల మీద ఆక్రమణల్ని తొలగించారో, తొలగించినటువంటి ఆక్రమణల్ని, ఆ కాలువల ఆక్రమణల్ని దాని స్థానంలో మురుగునీటి కాలువల్ని వెడల్పు చేసి పంచాయతీని, నగర పంచాయతీని సక్రమంగా నిర్మించేటువంటి ప్రయత్నం చేయటం ద్వారా డ్రైనేజీ వ్యవస్థని దాన్ని సక్రమంగా గాడిలో పెట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. కారణం, గతంలో మురుగునీటి పారుదల కాలువ సక్రమంగా లేకపోవటం, ఎక్కడికక్కడ మురుగునీరు నిల్వ ఉండటం, దాంతో దుర్గంధం వెదజల్లి రోడ్ల మీద కూడా మురుగునీరు వస్తున్నటువంటి స్థితిలో ఏదైతే మున్సిపల్ అధికారులు కాలువల మీద ఆక్రమణలను తొలగించే ప్రయత్నం చేశారో ఈ ఆక్రమణల తొలగింపుని మేము సిపిఎం పార్టీగా ప్రారంభంలో స్వాగతించాం. కారణం, ఈ కాలువను తొలగించడం ద్వారా ఒక ప్రణాళికాబద్ధంగా మురుగు కాలువను వెడల్పు చేసి నిర్మించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు దాకా ఏదైతే పొదిలి పంచాయతీలో ఉన్న డ్రైనేజీ సమస్య ఉందో ఈ సమస్యకి పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పి భావించాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిష్కారం చూస్తే కాలువల ఆక్రమణలు అయితే తొలగించారు తప్పితే కాలువలను పునర్నిర్మించేటువంటి ప్రయత్నం అటువంటిది చేయటం లేదు. ఈ చేయనటువంటి దాని ఫలితంగా ఈరోజు పొదిలి పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారులు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, ప్రజానీకం కావచ్చు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వ్యాపార ఏదైనా సరుకు కొనటానికి వెళ్ళాలన్నా, వ్యాపార సజావుగా సాగాలన్నా కూడా ఈరోజు షాపుల్లోకి వెళ్ళటానికి కూడా అవకాశం లేనటువంటి స్థితికి ఈరోజు రోడ్ల పొదిలి నగర పంచాయతీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రోడ్లు, అదే ఎండిఓ ఆఫీస్ దగ్గర నుంచి ఇటు చిన్న బస్ స్టాండ్ దాకా కానీ, కాలేజీ రోడ్డు కానీ, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి షాపుల దగ్గరికి ఈరోజు వెళ్ళటానికి కూడా వీల్లేనటువంటి స్థితికి నెట్టబట్టడం అనేది జరిగింది. అలాగే రోడ్డు మధ్యన చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, అనేక రకాల బండ్లు పెట్టుకొని కుటుంబాన్ని పోషించుకుంటారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఉపాధి కూడా ఈరోజు దెబ్బతిని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే పెద్ద బస్ స్టాండ్లో హై స్కూల్ ఉందో, హై స్కూల్ పక్కన ఉన్నటువంటి కూరగాయల కొట్లు కావచ్చు, పక్కన షాపులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉపాధిని కోల్పోవడం జరిగింది. అలాగే చిన్న బస్ స్టాండ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అనేక మంది ఉపాధి కోల్పోవడం అటువంటిది జరిగింది. అయితే నగర పంచాయతీలో ఉన్నటువంటి అధికారులు సైడ్ కాలం ఆక్రమణ తొలగించడానికి సిపిఎం పార్టీ వ్యతిరేకం కాదు. కానీ తొలగించినటువంటి ఆక్రమణల్ని వదిలివేయకుండా వాటిని సక్రమంగా పునర్నిర్మించేటువంటి ప్రయత్నం అటువంటిది చేయాలి. ఆ ప్రయత్నం చేయకుండా ఈరోజు ఎవరికి ఎవరికి వాళ్ళు షాపుల దగ్గర మీరే నిర్మించుకోమని చెప్పి అధికారులు చెబుతా ఉన్నారు. ఈ అధికారులు చెప్పడం ఏదైతే వాళ్ళు మురుగునీటి సమస్య పరిష్కారానికి కాలువలలో ఆక్రమణ తొలగించారో అది పరిష్కారం కాకపోగా మరీ కొంత పెరిగేటువంటి అవకాశం. ఎవరికాలు నిర్మించుకునే ప్రయత్నం చేయడం ద్వారా ఒకరు ఎత్తు లేపి ఒకరు ఎత్తు తక్కువగా ఉండి సక్రమంగా లేకపోవడం ద్వారా సరైనటువంటి డ్రైనేజీ నీళ్లు వెళ్ళక ఇబ్బంది పడేటువంటి స్థితి కూడా దాపురిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే నగర పంచాయతీ అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ తయారు చేసి ఆ ప్లాన్ ప్రకారం ఒకవైపు నుంచి సైడ్ కాలంలో ఉన్నటువంటి ఆక్రమణ తొలగించే ప్రయత్నం చేస్తే రెండో వైపున కట్టుకుంటూ రావడం అటువంటిది జరగాలి. అట్లా రావటం ద్వారా మాత్రమే సమస్య పరిష్కారం అని చెప్పి ఆశిస్తా ఉన్నాం. అలాగే నడికోడ్లుగా ఉంది, ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. నిత్యం ట్రాఫిక్ రద్దీతోటి ప్రజానీకం ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ ట్రాఫిక్ సమస్య అటువంటి పరిష్కారం అనేది కావాలంటే మార్కాపురం అడ్డ రోడ్డు నుంచి కాటూరు వారిపాలెం దాకా రోడ్డు మధ్యలో డివైడర్స్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి. అనేక చిన్న చిన్న పంచాయతీల్లో కూడా మధ్యలో రోడ్డు డివైడర్స్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ క్రమబద్ధీకరించే ప్రయత్నం చేస్తూ ఉంటే podili nagara panchayatiగా మారి మున్సిపాలిటీగా మారినా కూడా అటువంటి ట్రాఫిక్ ట్రాఫిక్ క్రమబద్ధీకరణకి ఇక్కడ అధికారులు తగిన చర్యలు తీసుకోవటం లేదు. దాని ఫలితంగా నిత్యం ప్రయాణికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సమయానికి ఆఫీసులకు చేరుకోలేకపోవడం కానీ ఇతర ప్రాంతం పోలేకపోవడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి రోడ్డు మధ్యలో డివైడర్స్ని తక్షణం ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా అన్నాం. దాంతోపాటు రోడ్డు ఆక్రమణలు కుంచించుకోకుండా ఉండాలంటే ఏదైతే కాలువల మీద ఆక్రమణ తొలగించారో, రోడ్లు వెడల్పు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారో, ఆ వెడల్పు చేసినటువంటి చివరి మార్జిన్ ఏదైతే ఉందో ఆ మార్జిన్కి విద్యుత్ స్తంభాలు కూడా మార్చే ప్రయత్నం చేయాలి. విద్యుత్ స్తంభాలు మార్చే ప్రయత్నం చేయకపోతే మళ్ళీ తిరిగి వాళ్ళు రేకులు వేసుకొని రోడ్డు ఆక్రమణలకి పాల్పడడానికి అవకాశం ఉండిద్ది. అటువంటి దానికి అవకాశం లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా రెండు వైపులా విద్యుత్ స్తంభాలని తీసి రోడ్డు మార్జిన్కి మార్చే ప్రయత్నం చేయటం ద్వారా రోడ్లు వెడల్పు సక్రమంగా సాగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎక్కడైతే అసలు షాపుల ముందు విపరీతంగా ఎత్తులేపి నీళ్లు సైడ్ కాల పోవడానికి వీలు లేకుండా ఉండటం ద్వారా రోడ్డు మీదకి నీళ్లు మొత్తం చేరుకొని చెరువుల్ని తలపింపజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాయో అటువంటి ప్రాంతాల్లో కూడా ఏదైతే ఉన్నటువంటి ఎత్తు ఏదైతే ఉందో దాన్ని సదరం చేసే ప్రయత్నం చేయటం ద్వారా నీళ్లు నిలబడకుండా ప్రయాణ podili పట్టణంలో ఒక పరిశుభ్రంగా ఉండేటువంటి విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యల మీద ఈరోజు ఈ ధర్నా జరుగుతూ ఉంది. అలాగే వీధి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, ఉపాధి కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మున్సిపల్ యాక్ట్ ప్రకారం ప్రభుత్వమే గుర్తింపు కార్డులు ఇచ్చి ఆ గుర్తింపు కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వివిధ కూడల్లో వాళ్ళు అక్కడ బండ్లు పెట్టుకోవడానికి అవకాశం కల్పించాలి. అటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా ఎక్కడంటే అక్కడ బండ్లు పెట్టడం, రోడ్డుకు అడ్డంగా ఉండటం, ఇటువంటి దానికి ఆస్కారం లేకుండా కొన్ని కూడలు ఎంపిక చేస్తే ఆ కూడలలో బండ్లు పెట్టే ప్రయత్నం చేయడం ద్వారా అటు వాళ్ళ ఉపాధికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి యాభై మూడు కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేస్తామని చెప్పి గతంలో ప్రకటన చేయడం జరిగింది. ఏదైతే నాగార్జున సాగర్ కాలువ ఉందో ఆ కాలువ నుంచి underground underground pipe line ద్వారా podili సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని నిర్మించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఎన్నికల ముందుగా వైసీపీ ప్రభుత్వం చాలా హడావుడిగా రోడ్డు పొడుగుతా పైపులు తోలి ప్రొక్లైన్ తోటి వాళ్ళు దాన్ని పైప్ లైన్ కావాల్సిన ప్రయత్నం కూడా చేశారు. కానీ ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత ఆ పనులు నిలిచిపోయినాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదేళ్లు ఐదు నెలలు పూర్తవుతా ఉంది. కానీ ఆ పనులను తిరిగి ప్రారంభించడానికి ప్రయత్నం చేయటం వల్ల రాబోయేటువంటి ఎండాకాలం మళ్ళీ రాబోతా ఉంది. తీవ్రమైన నీటి సమస్యలు ఎదుర్కోబోతా ఉన్నాం. కాబట్టి రేపు ఎండా ఎండాకాలం వచ్చే సమయానికి, వేసవికాలం వచ్చే సమయానికి ఈ అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ని దాన్ని నిర్మించే ప్రయత్నం చేయడం ద్వారా podili సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి ఏదైతే నిధులు విడుదలైనాయో ఆ నిధులు తెప్పించి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయడం ద్వారా రాబోయేటువంటి వేసవిలో అటు త్రాగునీటి సమస్య, వాడుకనీటి సమస్య లేకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్య పరిష్కారానికి రాబోయేటువంటి కాలంలో ప్రజానీకాన్ని కూడా కలుపుకొని అనే అన్ని రకాల శక్తుల్ని, సంఘాలని, అసోసియేషన్ని కలుపుకొని ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసే ప్రయత్నం చేస్తా ఉన్న చేయబోతా ఉన్నాం. దానికి ప్రజానీకం కూడా సహకరించాలి. ఉద్యమాలు చేస్తేనే పని అవుతుంది, లేకపోతే కాదనేటువంటి ధోరణి కాకుండా, లేకపోతే వాళ్ళు చేసుకుంటే చేసుకుంటారనే రూపంలో కాకుండా podili nagara panchayat అధికారులు కూడా ఈ పట్టణాన్ని పరిశుభ్రంగా మార్చడానికి, నీటి సమస్య పరిష్కారం చేయడానికి, డ్రైనేజీ సమస్య పరిష్కారం చేయడానికి, ట్రాఫిక్ సమస్యని క్రమబద్ధీకరించడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.